హలో అండి, ఈ వీడియో వచ్చేసి నాది ఫస్ట్ వీడియో. అయితే ఈ వీడియోలో నేను కొన్ని మా పిల్లల గురించి మా పర్సనల్ ఎక్స్పీరియన్స్ని షేర్ చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు చూపించే వీడియో వచ్చేసి మనం చిన్నపిల్లలకి క్రమశిక్షణ, డిసిప్లిన్ అనేది మనకి below five to seven years below పిల్లలకి నేర్పించామనుకోండి చక్కగా నేర్చుకుంటారు. మామూలుగా మనకి ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, అది ఫస్ట్ బేబీకి మంచిగా నేర్పిస్తే సెకండ్ బేబీకి నేర్పించాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే మనం ఫస్ట్ బేబీకి అని నేర్పిస్తూ ఉంటాం కదా, సెకండ్ బేబీ మన పెద్ద బేబీని చూసేసి నేర్చుకుంటుంది, మనం ఏం నేర్పించాల్సిన అవసరం లేదు. అందుకే మనం ఫస్ట్ బేబీకి కనుక మంచిగా నేర్పించామనుకోండి, అన్నీ ఏదైనా సరే ఫుడ్ తినడం కానీ తన పనులు తను చేసుకోవడం కానీ అలా అలవాటు చేసామనుకోండి చిన్నప్పుడు, ఇంకా వాళ్ళకు కూడా అలవాటు అయిపోతుంది, సెకండ్ చైల్డ్కి కూడా మంచిగా అలవాటు అయిపోతుంది వాళ్ళని చూసి. ఎప్పుడైనా మనం పిల్లలకి ఏమైనా చెప్పేటప్పుడు ఇది చెయ్యి అది చెయ్యి అనకుండా రెండు ఆప్షన్ లాగా అడగాలి. ఇది చేద్దామా అది చేద్దామా అని చెప్పేసి అడగాలి. అంటే మామూలుగా ఎగ్జాంపుల్ ఫస్ట్ తిన్న తర్వాత ఆడుకుందామా ఆడుకున్నాక తిందామా అన్నాం అనుకోండి, అది వాళ్ళకి రెస్పెక్ట్ఫుల్గా అనిపిస్తుంది. అలా కాకుండా ఫస్ట్ నువ్వు తిను తర్వాత ఆడుకుందాం అన్నాం అనుకోండి, అది వాళ్ళకి నచ్చదు, ఆర్డర్ వేస్తున్నట్టు అనిపిస్తుంది. ఎప్పుడైనా చిన్నపిల్లలకి ఆర్డర్ వేస్తున్నట్టు కోపం చేస్తున్నట్టు అనిపించద్దు, వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండాలి. ఎప్పుడు మాట్లాడినా ఏం చేసినా ఖచ్చితంగా వాళ్ళకి చాయిస్ అనేది ఇవ్వాలి. ఇలా చేద్దామా అలా చేద్దామా, ఫస్ట్ ఇది చేద్దామా అది చేద్దామా అన్నట్టు అడిగామనుకోండి వాళ్ళకి చాలా మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు ఈ వీడియోని చూసారు కదా, ఇది వీడియో కోసమే చేయలేదండి. మా పాప రోజు కూడా ఇలానే చేస్తుంది, తన పని తను చేసుకుంటుంది. స్కూల్ నుంచి రాగానే చూసారు కదా, షూస్ తీస్తుంది, అక్కడ పెడుతుంది, బ్యాగ్లో నుంచి బాక్సెస్ తీస్తుంది, స్నానం చేస్తుంది, రెగ్యులర్గా ఇలానే చేస్తుంది. వీడియో కోసం అయితే అసలు చేయలేదు. చూసారు కదా, వచ్చిన తర్వాత వాళ్ళ తమ్ముడు పడుకొని ఉన్నాడు. తమ్ముడు పడుకుంటే కూడా సౌండ్ వేస్తే తమ్ముడు లేస్తాడని చెప్పేసి సౌండ్ కాకుండా చిన్నగా చేస్తుంది. తను ఇప్పుడు పీపీ టూ చదువుతుంది. ఇప్పుడే ఇంత బాగా ఉందంటే ఇంకా పెద్దగా అయినాక ఎంత డిసిప్లిన్ ఉంటుందో ఒకసారి మీరే చూడండి. ఇప్పుడు చూడండి, వాళ్ళ తమ్ముడిని అయితే చాలా కేరింగ్ చేస్తుంది. ఎంత బాగా చూసుకుంటుందంటే చాలా బాగా చూస్తుంది, ఆడిపిస్తుంది, తినిపిస్తుంది. నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను.
కలిపి కొంచెం కలిపి నేను కలిపి నెంబర్ ఇచ్చిన కదా. కాదు మమ్మీ, రిమోట్ ఏడ పోయింది.
ఇంకా ముందు ముందు మరిన్ని విషయాలు మీ అందరితో షేర్ చేస్తాను. ఒకవేళ మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేస్తే కూడా నేను దానికి సంబంధించిన వీడియోస్ అయితే పెడతాను. నెక్స్ట్ వీడియోలో ఫస్ట్ పాప ఉండి తర్వాత బాబు ఉన్నాడు అనుకోండి, వాళ్ళిద్దరు బాండింగ్ ఎలా ఉంటుంది, అడ్వాంటేజ్ ఎలా ఉంటాయి, డిసడ్వాంటేజ్ ఎలా ఉంటాయి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.